హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఎంతో జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండే జాంగ్రీని ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా బాగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు జాంగ్రీని చాలా ఈజీగా. అది ఎలాగో చూద్దాం. ముందుగా ఇలా ఒక కప్పుతో ఒక కప్పు ఉద్దిపప్పును తీసుకున్నాను. ఈ ఉద్దిపప్పు 200 గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక చిన్న కప్పుతో బియ్యాన్ని తీసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయి. వీటిని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి రెండింటిని కలిపి. వీటిని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఇలా బాగా చేత్తో నలిపేసి ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత తిరిగి వాటర్ పోసి మూత మూసి ఉంచి ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 2 గంటలు నానిన తర్వాత ఈ ఉద్దిపప్పును ఒక మిక్సీ జార్లోనికి తీసుకోవాలి. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో కంటే గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది పిండి. కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు మైదా పిండి చిన్న కప్పుతో, అలాగే ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చేత్తో బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇక్కడ నేను మిక్సీకి వేయడం వల్ల కొంచెం లూజ్గా వచ్చింది. ఇంకా కొద్దిగా వాటర్ వేయడం వల్ల మనం గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బుకుంటే ఇంకా గట్టిగా వస్తుంది. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే ఉద్దిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు షుగర్ని తీసుకోవాలి. ఈ చక్కెరను పెనంలో వేసుకొని ఒక 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసాను. ఈ చక్కెరనంతా బాగా కరిగిపోయి దీనికి ఏమి పాకం పట్టాల్సిన పని లేదు, కొంచెం జిగురుగా వస్తే చాలు. ఇలా చక్కెర అంతా నీట్గా కరిగిపోయి ఒకసారి చెక్ చేసుకోవాలి, కొద్దిగా జిగురుగా వచ్చిందా లేదా అనేసి. ఇలా ఉడికిన తర్వాత పాకం ఇలా చేత్తో తీసుకొని చెక్ చేసుకుంటే కొద్దిగా జిగురుగా అనిపిస్తే చాలు.
ఇలా జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకునే ఈ జాంగ్రీ మిశ్రమాన్ని జాంగ్రీలు ఒత్తుకోవడం కోసం ఇలా పైపింగ్ బ్యాగ్ కానీ లేదా పాల ప్యాకెట్ అయినా కూడా ఏదైనా ప్యాకెట్ యూస్ చేసుకోవచ్చు. దీనిలోనికి మనం తయారు చేసుకునే మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పై వైపు నుంచి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. చేతితో అయినా కూడా పట్టుకోవచ్చు. జారిపోకుండా ఉండాలంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఈ లోపుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పైపింగ్ బ్యాగు పై వైపున కట్ చేసుకోవాలి చిన్నగా. జాంగ్రీకి మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు. ఆయిల్ని ముందుగా హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకొని జాంగ్రీలు ఒత్తుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట ఎక్కువగా ఉంటే అవి ఒకదాని మీదకి ఒకటి వచ్చేస్తాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని జాంగ్రీలన్నింటినీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం తీసుకునే బాండీ కూడా వెడల్పుగా ఉండాలి, లోపల గుంతగా ఉండకుండా ఇట్లా వెడల్పుగా ఉండేది తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉన్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జాంగ్రీలను చుట్టుకోవాలి. అంతేకాకుండా ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా ఒక 2-3 వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా పెనంకు తగ్గట్టుగా కొన్నే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఒకదాని మీద ఒకటి వెళ్ళిపోయి షేప్ పోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఈ జాంగ్రీలని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లోకి వేసుకోవాలి.
ఇందులో వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులా టర్న్ చేసుకొని షుగర్ సిరప్లో ఎక్కువసేపు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచితే బాగా మెత్తగా అయిపోతాయి. ఒక 10 సెకండ్స్ అంతే. రెండు వైపులా టర్న్ చేసుకుని వెంటనే వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం జాంగ్రీలన్నింటినీ తయారు చేసుకోవాలి. ఇక్కడ పిండి కూడా నాకు కాస్త లూజ్గా ఉంది కాబట్టి షేప్ సరిగా అంత బాగా పర్ఫెక్ట్గా రాలేదు. మనం గ్రైండర్లో కానీ రోట్లో కానీ రుబ్బి వేసుకుంటే పిండి గట్టిగా వస్తుంది, దానివల్ల షేపు కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా మొత్తం జాంగ్రీలన్నింటినీ ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసి తీసుకోవాలి. ఇవి ఫస్ట్ డే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. నెక్స్ట్ డేకి కాస్త సిరప్ని లాక్కుంటాయి. థర్డ్ డేకి అయితే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా తినడానికి చాలా రుచిగా ఉంటాయి. చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే జాంగ్రీలను ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయో ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel.